హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనుకుంటున్నాను. నా ఇయర్ రింగ్స్ చూడండి, ఓన్లీ ఇయర్ రింగ్స్ అండి ఇవి. సో నేను కలర్కి ఒకటైతే తీసుకోవడం అయితే జరిగింది. ఓకేనా? మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇవన్నీ నేను డైరెక్ట్ షాప్లో షాపింగ్ అలా చేసినప్పుడు తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఓకేనా? అలాగే ఎంతమందికి నచ్చిందో మళ్ళీ కామెంట్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్ చూడండి, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. నేను మా కడపలో ఉర్సు జరిగినప్పుడు అలా తీసుకున్నాను. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్ దగ్గర ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నా. సో షాపింగ్ చేసిన చోటల్లా ఒక జత అయితే తీసుకుంటూ వచ్చానండి నేను. చాలా బాగున్నాయి. ఇట్లా స్మాల్ సైజు తీసుకున్నాను, బిగ్ సైజు కూడా తీసుకున్నాను నేను. చూడండి, ఇవైతే మల్టీ కలర్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చాలామంది ఇష్టపడతారు, చాలా బాగుంటాయి ఇవి మ్యాక్సిమం. సో అందుకే నేను కూడా తీసుకున్నాను చూడండి. కాస్ట్ కూడా చాలా తక్కువే అండి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా పడ్డాయి అంతే నాకు అన్నీ. ఇవి చాలా బాగుంటాయండి, చాలామంది ఇష్టంగా తీసుకుంటారు. అంతా మల్టీ కలరు లుక్ చాలా బాగా వస్తుంది పెట్టుకుంటే కనుక. ఓకేనా? చూడండి, ఇవి కూడా రింగ్ టైప్లో అయితే ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి, ఈ ఇవి వైట్, ఈ పక్క అంతా ఓపెన్ వస్తుంది, జస్ట్ తగిలించుకోవడమే చెవులకి అంతే. ఇది వైట్ కలరు, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఎల్లో అండి. శారీ ఉంటే ఎల్లో కలర్ శారీ ఉంటే నేను తీసుకున్నాను. చూడండి, బుట్టలు అంతా ఎంత బాగా వచ్చాయో కాంబినేషను చాలా బాగున్నాయి కదా. ఎల్లో ఇవిను ఇవి అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. వైట్ కలర్ కూడా చాలా బాగున్నాయి, స్టోన్స్ వచ్చాయి అనేసి నేను తీసుకున్నాను. ఇవి వచ్చేసి టూ జతలు అయితే తీసుకున్నాను. ఈ కలర్ ఒకటి, సో ఫస్ట్ చూపించాను కదా, సో ఈ కలరు. ఓకేనా? ఇవి చూడండి ఎంత బాగున్నాయి, స్మూత్గా ఉంది స్టోన్ అంతా. సో ఇవి కూడా అన్నీ తీసుకున్నాను మొత్తం. ఇవి చూడండి, ఇవి కూడా కొన్ని ఉన్నాయండి. నేను తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ కూడా తీసుకున్నాను. లాస్ట్ హాలిడేస్లో మైసూర్ వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నాను, మైసూర్ ప్యాలెస్ దగ్గర అక్కడ కూడా తీసుకున్నాను నేను కొన్ని. కొన్ని ఎక్కడన్నా డ్యూటీలకు అందు వెళ్ళినప్పుడు మా వారు కూడా తీసుకొచ్చారన్నమాట. చూడండి, నా జ్యువెలరీ, నా ఓన్లీ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అన్నమాట ఇవి. ఇవి ఇవి వచ్చేసి పూసలండి, వైట్ కలర్లో చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఇంకా ఎంత బాగున్నాయో రెడ్.
నాకు ఎందుకో ఎక్కడికైనా వెళ్తే గన, చూస్తే గన, చాలా బాగా నచ్చితే గన అలానే తీసేసుకుంటాను నేను. అంత చిన్నపిల్లల తరంగా, చిన్నపిల్లలు ఎలా ఇష్టపడతారో అలా ఇష్టపడతాను ఇయర్ రింగ్స్ అన్నీ నేను. చూడండి, ఇక్కడైతే అన్నీ పెట్టాను. One two three four five six seven ten eleven fifteen colours అయితే ఉన్నాయి నాకు ఇయర్ రింగ్స్. కలర్కి ఒక్క డిజైన్కి ఒక మోడల్తో మోడల్ టైప్లో అయితే ఉన్నాయి నాకు. ఓకేనా? అన్నీ రీల్స్కి అందు ఉంటాయి కదా అనేసి నేనైతే కలర్ డిజైన్కి ఒక ఒక ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే అన్ని క్లారిటీగా చూపిస్తాను. లాంగ్ వీడియోలో జస్ట్ నేను పెట్టుకొని చూపించాను, మీకు సరిగా కనిపించాయో లేదో అనేసి నేనైతే అన్నీ మళ్ళీ మళ్ళీ ఇలా అయితే చూపిస్తున్నాను. నాకు వీటి అన్నిటికంటే ఇవంటే చాలా ఇష్టం అండి. నేను నాకు ఇవి చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. సింపుల్గా కూడా ఉన్నాయి, మరి హెవీగా కూడా ఏం లేవండి. తీసుకున్నాను నేను. ఓకేనా గైస్? సో ఎంతమందికి నచ్చినాయి నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.